అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రేమపూర్వకమైనటువంటి వందనాలండి. అమలాపురం నుంచి సహోదరి మనులు ఒక ప్రశ్న అడగటం జరిగింది. పీరియడ్స్ టైంలో బైబిల్ చదవచ్చా అనే ప్రశ్న అడగటం జరిగింది. దీనికి వాక్యానుసారమైన సమాధానాన్ని మనం ఇప్పుడు బైబిల్లో చూద్దాం. ప్రియులారా, మరి బైబిల్లో ఒక విషయం గురించి మనం ఆలోచిస్తే పాపము చేయొద్దని దేవుడు చెప్పారు. పాపం అంటే ఏంటి ఇంతకీ అనగానే ఆజ్ఞ అతిక్రమమే పాపము. అనగా దేవుడు ఏ విషయాలైతే చేయమన్నారో, ఏ విషయాలైతే చేయొద్దన్నారో వాటిని మనం జాగ్రత్తగా వాక్యానుసారంగా ఆలోచించి దేవుడు ఏ విషయాలైతే చేయొద్దన్నారో ఆ విషయాలు చేయకుండా, ఏ విషయాలైతే చేయమన్నారో అవి చేసుకుంటూ వెళ్తే పరిశుద్ధంగా ఉన్నట్టు. అలా కాకుండా దేవుడు ఏవైతే చేయొద్దు అని చెప్పారో అవి మనం చేస్తూ, చేయమన్నవి చేయకుండా కనుక మనం ఉన్నట్లయితే మనం దేవుని యొక్క మాటను అతిక్రమించినట్టుగా అవుతుంది. దానినే పాపమని బైబిల్ నిర్వచించింది. యోహాను గారు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనంలో మనం ఈ మాటను మనం గమనించవచ్చు. ఆజ్ఞ అతిక్రమమే పాపము. మరి స్పెషల్గా ఈ స్త్రీలు అనగా చెల్లెమ్మలు, అక్కల్లో వచ్చే ఈ పీరియడ్స్ గురించి కనుక మనం ఆలోచించినట్లయితే పర్టికులర్గా ఈ టైంలో బైబిల్ చదవమని కానీ, బైబిల్ చదవద్దని కానీ మనకి ఎక్కడా కనిపించదండి. అయితే ఒక విషయం మాత్రం మనం గమనించవచ్చు. ఏంటంటే బైబిల్ని ఏ సమయంలో చదవాలి? ఉదయం చదవాలా, మధ్యాహ్నం చదవాలా, రాత్రి చదవాలా, లేదంటే ఎగ్జామ్స్ అప్పుడు చదవాలా, లేదంటే ఎగ్జామ్స్ లేనప్పుడు చదవాలా, లేదంటే మన ఇంట్లో ఎవరైనా కానీ మరణించినప్పుడు చదవాలా? కొంతమంది ఎలా ఆలోచిస్తూ ఉంటారంటేనండి, గృహంలో ఏదైనా కానీ ఎవరైనా మరణించడం కానీ లేదంటే ఏదైనా జరిగిందనుకోండి, అప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే ఒక వన్ ఇయర్ పాటు మాకు మా ఇంట్లో ప్రార్థనలు పెట్టించొద్దు, ఎందుకంటే అది దైవ సంబంధమైన కార్యము, మా ఇంట్లో జరగకూడదనే ఆలోచనలు కూడా మనకి కనబడుతూ ఉంటాయి. బేసికల్గా ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయంటే లోకంలో తరతరాల నుంచి, లేదంటే ఎన్నో జనరేషన్స్ నుంచి ఇవన్నీ కూడా ఈ ఆచారాలు, ఈ పద్ధతులు అనేవి మనకు కనబడుతూ ఉంటాయి. అలాగే మరి పీరియడ్స్ టైంలో ఉన్నటువంటి చెల్లెమ్మలని ఇంట్లో కూడా రానివ్వరు కొంతమంది కొన్ని చోట్ల. ఎందుకంటే అలా వస్తే అశుభమని, అలా వస్తే ఇంట్లో ఏదో ఒక అరిష్టం జరుగుతుందని, అలా వస్తే ఇంట్లో ఏదో కీడు జరుగుద్దని భావించి అటువంటి వారిని దూరంగా ఉంచడం కూడా మనం గమనిస్తూ ఉండొచ్చు. అయితే వాళ్ళకి ఏదైనా కారణాలు ఉండుండొచ్చు, కానీ ఎప్పుడైతే మనం యేసుక్రీస్తు వారిని అంగీకరించామో, మరి యేసుక్రీస్తు వారిని అంగీకరించిన తర్వాత ఈ పద్ధతులన్నీ అనగా పిల్లి ఎదురేస్తే ఎదురెళ్ళకూడదని, పిల్లి వస్తే ఆగిపోవాలని కానీ, లేదంటే ఎవరైనా వెళ్తున్నప్పుడు తుమ్మితే ఒక రెండు నిమిషాలు ఆగాలని కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే లోకములో ఉన్నటువంటి వారు పెట్టినటువంటి ఒక పద్ధతులు. చూడొద్దు, తాకొద్దు, ముట్టొద్దు, ఈ పని చేయొద్దు, ఆ పని చేయొద్దు. అది వాక్యానుసారానికి వచ్చేసరికల్లా ఎలా ఉంది, ఈ విషయాల్లో దేవుడు ఏం చెప్తున్నారు అంటే ఒక పీరియడ్స్ టైంలో బైబిల్ చదవచ్చు అన్న దాని గురించే కాకుండా ఇక ఏ సందర్భాల్లో మనం చదవచ్చు, ఏ సందర్భాల్లో మనం చదవకూడదు అనే వాటన్నిటి గురించి మనం ఆలోచిస్తే ఏవైతే సమాజంలో మనకు కనబడతాయో, ఇది చదవ, ఇది చెయ్యొద్దు, ఇది తాకొద్దు, ఇది ముట్టుకోవద్దు, ఇలా తినొద్దు, ఇలా తినకూడదు, ఇలా చేయాలి అనే వీటి గురించి దేవుని యొక్క వాక్యం ఏమని సమాధానం ఇస్తుందని మనం చూస్తే కొలస్సీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవయో వచనం మనం చూద్దామండి. మీరు క్రీస్తుతో కూడా లోకము యొక్క మూల పాఠముల విషయమై మృతి పొందిన వారైతేనే లోకములో బ్రతుకుచున్నట్టుగా మనుషుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి, ఇవన్నీ ఏంటంటే పీరియడ్స్ టైంలో బైబిల్ చదవద్దని కానీ, పిల్లి ఎదురొస్తే వెళ్ళొద్దని కానీ, లేదంటే ఎవరన్నా తుమ్మితే ఆగి వెళ్ళమని కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే మనుషుల యొక్క ఆజ్ఞలు పద్ధతులే తప్ప కొత్త నిబంధనలు కనిపించండి. మనం చూద్దాం తర్వాత. అనుసరించి చేత పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అను విధులకు మీరు లోబడనేలా. అంటే లోబడొద్దని దేవుడు మనకి స్పష్టంగా చెప్తున్నాడండి. నిరభ్యంతరంగా మీరు బలలో పాలు పంపులు పొందొచ్చు, నిరభ్యంతరంగా మీరు ప్రార్థన చేసుకోవచ్చు, నిరభ్యంతరంగా మీరు బైబిల్ చదువుకోవచ్చు, నిరభ్యంతరంగా మీరు సువార్త ప్రకటించవచ్చు, నిరభ్యంతరంగా మీరు ఏమైనా వాక్యానుసారంగా మీరు గైకొనొచ్చండి. బైబిల్ని పట్టుకోవచ్చు, బైబిల్ చదవచ్చు, బైబిల్ చెప్పొచ్చు. అలాగే ఈ సెషన్స్ ఎవరైనా సువార్త సభలు పెడితే ఆ సభలకు మీరు వెళ్ళొచ్చు. ఇవన్నీ కూడా మీరు వెళ్ళొచ్చు, చేయొచ్చు. వీటికి బైబిల్ ఎక్కడా కూడా ఆటంకాలు చెప్పినట్టుగా మనకు కనిపించదు. మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక ఈ విషయంలో మీరు అడగండి, తప్పకుండా నేను వాటికి మళ్ళీ రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ఆస్క్ your Bible question అనే ఈ వీడియో కింద మీరు కమెంట్ చేసినట్లయితే కనుక వాటికి దేవుని యొక్క చిత్తాన్ని బట్టి మరి ఎన్నో ప్రశ్నలు వచ్చి ఉన్నాయి కనుక ఒక్కొక్క ప్రశ్నను నేను వివరించుకుంటూ వెళ్ళడం జరుగుతుంది కనుక వివరిస్తాను, తప్పకుండా వాక్యానుసారంగా తెలియచేస్తాను. సో ఈ ఈ ప్రశ్నకి మీకు సమాధానం వచ్చిందని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. కనుక మళ్ళీ చదువుకుందాం అన్నమాట. మీరు క్రీస్తుతో కూడా లోకము యొక్క మూలపాఠముల విషయమై మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుచున్నట్టుగా మనుషుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి చేత పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అను విధులకు మీరు లోబడనేలా అవన్నీ వాడుకునుట చేత నశించిపోవును. మరొక మాట మనం చూస్తే వాక్యాన్ని ధ్యానించే విషయంలో ప్రియులారా, ఉదయం అని, మార్నింగ్ అని, సాయంత్రం అని కూర్చునే చదవాలి, నుంచునే చదవాలి, మోకరించి చదవాలి, ఇలా కూడా ఎక్కడ లేదండి. వాక్యాన్ని మనం ఎలా చదవాలంటే మనం చదవటానికి మనలో ఎనర్జీ ఉండాలి, ఏదైనా ఒక కార్యక్రమం చేయడానికి మనలో ఓపిక ఉండాలి, మొట్టమొదటిగా శ్రద్ధ ఉండాలి, మొట్టమొదటిగా ఆసక్తి ఉండాలి. ఇవన్నీ మనలో ఉంటే ఎప్పుడైనా కానీ మన వాక్యాన్ని చదువుకోవచ్చు, ఎప్పుడైనా కానీ వాక్యాన్ని మనం ప్రకటించవచ్చు, ఏ సమయంలో అయినా కానీ మన వాక్యానుసారంగా అనేకమైన పనులు మనం చేయొచ్చు. మనకి ఉండాల్సిందల్లా దేవుని యొక్క వాక్యం పట్ల శ్రద్ధ. ఎందుకంటే యిర్మీయా గ్రంథంలో మనం చూడొచ్చు, యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగును. శ్రద్ధగా చేయాలన్న బుద్ధి నీలో ఉండి దేవుడు నీకు ఒకవేళ ఆ బుద్ధిని నీకు కలిగించినట్లయితే, చదవాలని దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే, ఏదైనా చేయాలని ప్రేరేపించినట్లయితే మీరు చక్కగా అశ్రద్ధ చేయకుండా శ్రద్ధగా వాక్యాన్ని మీరు చదువుకోవచ్చు, ప్రకటించవచ్చు. ప్రార్థన చేసుకుందామండి. దయగల తండ్రి, ప్రేమగల దేవ, అనేకమైన విషయాలు మాకు తెలియచేసి మీ చిత్త ప్రకారం నడిపిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. పరిశుద్ధుడ ప్రభువా తండ్రి, ఆర్థిక, ఆరోగ్య, మానసిక సమస్యల్లో కృంగిన వారిని జ్ఞాపకం చేసుకుని వారి కృంగిన హృదయాన్ని మా తండ్రి మీరు లేవనెత్తండి, బలపరచండి, స్థిరపరచండి తండ్రి. ప్రభువా, మీ యొక్క ఆలోచన ప్రకారంగా తండ్రి ప్రతి ఒక్కరు నడుచుకున్నట్లుగా తండ్రి ఈ ఆస్క్ your Bible question ద్వారా తండ్రి అనేకమైన ప్రశ్నలకు సమాధానాన్ని తెలియచేయటకు మీరు నన్ను ఉపయోగించుకుంటున్నట్టుకు మీ పాత్రగా వాడుకుంటున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రతి విషయాన్ని వాక్యానుసారంగా తెలియచేటకు కృపను చూపించండి, సహాయం చేయండి తండ్రి. దేవ, నమ్మకంగా యథార్థంగా పరిచర్య చేస్తున్న ప్రతి వ్యక్తిని మీరు జ్ఞాపకం చేసుకోండి, వారి పరిచర్యను మీరు దీవించండి, ఆశీర్వదించండి. దేవా, జేసీ టెంపుల్ ద్వారా జరుగుతున్న పరిచర్యను కూడా తండ్రి మీ చిత్త ప్రకారంగా బలపరిచి దీవించి ఆశీర్వదించి ఇంతగా మా తండ్రి మీరు ముందుకు తీసుకెళ్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మును ముందు కూడా మీ చిత్త ప్రకారం నడిపించండి, సహాయం చేయండి. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you all.